Praise the Lord. Hallelujah. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు. ప్రభు పేరిట లైవ్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ గమనించండి. ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో పెంతుకోస్తు పండుగలు నిర్వహించటం జరిగినది. ఇది పద్దెనిమిదవ పెంతుకోస్తు పండుగ. ఈ యొక్క పండుగల్లో విరివిరిగా సమృద్ధి అయినటువంటి వాక్యోపదేశం వినిపించబడుతుంది. దైవజనులు మన మధ్యలోకి అనుభవం కలిగినటువంటి సేవకులు మరి మన మధ్యలోకి వస్తూ ఉన్నారు. కనుక ఈ యొక్క సభలలో పాల్గొంది దేవుని యొక్క వాక్యాన్ని విని ఆశీర్వదించబడాలని ప్రభు పేరిట వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దయచేసి ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. ప్రభు పేరిట ఈ సభలు ప్రతిపాడునందు గొట్టిపాడు వెళ్ళే రోడ్లో జరిపించబడుతున్నాయి. నజరేయ్ మినిస్ట్రీస్ తరపున మరి నిర్వహించబడినటువంటి పెంతుకోస్తు పండుగ పద్దెనిమిదవ సంవత్సరం గనుక ఈ సభలకు ప్రభు పేరిట ఆహ్వానిస్తున్నాం. దూర ప్రాంతం నుంచి దైవజనులు కృపాదానం గారు గుడివాడ ప్రాంతం నుంచి మన మధ్యకు వస్తారు. వారు చక్కని వాక్య సందేశాన్ని ఇస్తారు. రోగుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తారు. అదేవిధంగా హనుమాన్ జంక్షన్ నుండి దైవజనులు దేవదాస్ గారు, పాస్టర్ దేవదాస్ గారు మన మధ్యలోకి వస్తారు. లాస్ట్ రోజు ఇరవయో తేదీ వారు వాక్య సందేశాన్ని అందించి రోగుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తారు. మరియు మరి మన మధ్యలో సిరివెళ్ళ హానోక్ సహోదరులు మంచిగా వాక్య పరిచర్య చేసి పాటలు పాడి ప్రభునామాన్ని ఘనపరుస్తారు. ఈ మూడు రోజులు చక్కని ఆరాధనలు జరిపించబడతాయి. దయచేసి ఈ యొక్క సభలలో పాల్గొని దేవుని ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరిట మీకు నేను తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడో కాదు, ప్రత్తిపాడు Prathipadu మండలం, గొట్టిపాడు రోడ్, గుంటూరు జిల్లా. ఈ నజరేయ్ మినిస్ట్రీస్లో జరిపించబడుతున్నటువంటి ఈ సభలను మీరు పాల్గొంది దేవుని యొక్క ఐశ్వర్యాన్ని పొందాలని ప్రభు పేరిట కోరుకుంటూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆమేన్, ఆమేన్. Praise the Lord.